So guys, welcome back to my YouTube channel. అయితే ఈరోజు వచ్చేసి మన Village children వాళ్ళది శారీ ఫంక్షన్ ఉన్నదన్నమాట, ఇద్దరిది, శరణ్యది, రాజేశ్వరిది. చూద్దాం వాళ్ళు ఎలా ఎలా రెడీ అవుతున్నారో. రెడీ అయ్యారు అనుకుంటా నాకు తెలిసి. చూపిస్తా ఎలా ఎలా ప్రోగ్రామ్ ఎలా నడుస్తుందో ఏం లేదో వీడియో రూపంలో మీకు తీసి చూపిస్తా, చూడండి. వెళ్దాం వాళ్ళు అక్కడైతే. చూడండి ఫ్రెండ్స్, కెమెరాలో ఎంత క్లియర్ వస్తున్నది. వెనకాల ఏమన్నా పడుతుంటే మంచిగా ఉంటుండే. పాపం ఇలా ఇద్దరిది లేదు, వీళ్ళ ఇద్దరిది లేదు, అందుకోసం ఎట్లా చూస్తున్నారు. నాకు ఆమె అటే వెళ్ళిపోతున్నది. నాకు ఎట్లా అనిపిస్తున్నది? మంచిగా అనిపిస్తున్నదా? పాపం.
కాజల్ తక్కువైంది.
అలా అలుగుతున్నారు వాళ్ళు. తెచ్చిల్లా?
తెచ్చినా.
తెస్తే కానీ వీళ్ళే మంచిగా అనిపిస్తున్నారు.
దానికి కూడా పోయి అట్లా.
దానికి పెట్టండి. అత్తమ్మకి ఇట్లా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది దారిలో దారిలో ఉన్నాయి. వీడియో ఉన్నది, ఫోటో అవసరం లేదు మనకు. మన ఫోన్లో, అందరి ఫోన్లో పోతాయి. క్లియర్ వస్తుంది మరి. పాపం ఇక పసుపు ఉన్నది, ఇలాగ పెట్టడానికి ఏం లేదు. ఇటు చూడండి, one, two, three, camera click వచ్చింది, ఫోటోలు వచ్చినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, అందరైతే ఒక్కరు వస్తున్నారు. వరకకు ఫోటో.
వాడా నువ్వు అటు ఇటు.
నేను ఇప్పుడు అటు పోవాలా?
దించట్రా, గవి చెట్టు నువ్వు.
అమూల్య మేకప్ ఎక్క చేసింది అనుకుంటా. మేకప్ ఎక్క చేసింది.
ఎలా అనిపిస్తున్నది వాళ్ళది ప్రోగ్రామ్? మంచిగా ఉంది ఫ్రెండ్స్. వీడియో మంచి మంచిగా ఉంటాయి అని. వాళ్ళ శారీ ఫంక్షన్ ఎలా ఉంది, వాళ్ళు ఎంత ఖుషి అవుతున్నారు, సంతోషం పడుతున్నారు. ఇదిగోండి. దిసినాతలు అయితే ఉంట. ఇటు చూడండి, స్మైల్ ప్లీజ్. అటు సూపర్, సూపర్. ఈడ
నేను రావో.
ఇటు చూడండి.
గిచ్చరు మరి. జరగలాడు. అవునా, గుయ్య ఎందుకు రెడీ అవుతుంది?
పూస్తున్నారట, ఇగో పసుపు అందుకోసం రెడీ అవుతున్నారట. ఇగో ఈడ లడ్డు వచ్చిండు, మా లడ్డు. మా లడ్డు ఖుషిలో ఉన్నాడు ఇవాళ. లడ్డు ఖుషిలో ఉన్నాడు. నేను ఎలా కొట్టుకున్నా, మంచిగా కొట్టకండి. ఇదిగోండి.
దగ్గర వేసుకుంటే ఇట్లా ఒత్తుకో. ఒత్తుకో, ఒత్తు.
వచ్చింది. ఉంగరం, ఉంగరం, ఉంగరం.
పట్టుకో, పట్టుకో, ఏలు. ఏలు పట్టుకో, ఏలు పట్టుకో అన్న. ఏ అన్న. ఏలు పట్టుకో. ఇటు చూడండి.
దేవుడా కర్మ.
ఓ మనిషి. ఇటు మనిషి.
రాకొచ్చిందని పెట్టు.
వచ్చింది.
టీవీలో చూద్దాం ఫ్రెండ్స్, ఇది రాత్రికి.
అరే, మరి చూసాడు.
ఫోటో ఇంకొకటి తీస్తున్నా, అందరు చూడండి ఇటు.
నేను వెళ్ళాను కదా, ఇక్కడ కూర్చుంటే ఏడన్నా.
నువ్వు అన్నావా?
ఇందులో ఎవరెవరు వస్తారో ఇక బయట చూపిస్తా. ఇగో బయట మా సురేష్ బాయ్ ఉన్నాడు ఈడ. లోపల, లోపల ఇట అంట. ఒక ఫోటో, వన్, టూ, ఇటు చూడండి, వన్, టూ. గోతే ముద్దిలా నాయి, వన్, టూ, త్రీ. ఏ, ఆషికి లేపో ఇంట్లో నుంచి. ఆషికి, झाले, आले फोटो आले, नंबर 1. हाँ। ఫ్రెండ్స్, నేను మరాఠీ మాట్లాడతా, మరాఠీ మాట్లాడతా, అందుకోసం కొంచెం కొంచెం పోతుంది అన్నమాట. ఇక్కడ సురేష్ నవ్వుతున్నాడు నాకు చూసి. ఇదిగోండి, ఇక మన చిల్లర పార్టీ. మా సాయి మోడల్ అయితే నంబర్ 1 ఫోన్ మాట్లాడుతున్నాడు ఇదిగో. సాయన్న. వీళ్ళైతే ఫుల్ సంతోషం పడుతున్నారు. వీళ్ళైతే ఫుల్ సంతోషం పడుతున్నారు. నా వాయిస్ వినొస్తుందో లేదో తెలియదు ఇలా సౌండ్కి.
కూర్చో.
వీళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ ఏదనుకుంటున్నారా? మరాఠీ. మరాఠీ వచ్చిన వాళ్ళకి ఇది అర్థమవుతుంది. ఈ వీడియో 30 మినిట్స్ వరకు అయితే వెళ్ళొచ్చు నాకు తెలిసి. చూద్దాం, మన స్టోరేజ్ సుఖ ఎక్కువ అయిపోయింది. సురేష్ భాయ్ అందరు ఆగగా ఇటంట. మా పెద్దమ్మ అంటున్నది ఇటు చూపెట్టని.
ఇటు చూడండి.
ఇటు చూడండి, ఇటు చూడండి. టక్కిలి ఆయన నంబరే కూర్చున్నది నవ్వుకుంటా ఇగో. కాళ్ళు కడుగుతున్నారు, ఇగో కాళ్ళు కడుగుతున్నారు శరణ్య. అండ్ ఫ్రెండ్స్, మన life village children's program. టాక్లియా అయితే నంబర్ కూర్చున్నది అన్నమాట చటాయి మీద. అది సుఖ నవ్వుతుంది. నా ఫోటో తీయనట్టు ఒక ఫోటో తీస్తున్నా ఇగో. అత్తమ్మ ఫోన్లో అట. నంబర్ కూర్చున్నారు ఒక ఫోటో. అమూలి, నువ్వు అమూలి సుఖ వస్తున్నది ఇప్పుడు ఒక ఫోటోలా. One, two, three, click. పాపం శివి ఫోటో ఎవరు దించుతలేరట. అందరూ చూస్తారు, అందరూ. అందరూ యూట్యూబ్లో వస్తుంది, టెన్షన్ తీసుకోకు. ఈమె కాలు కడుగుడు అయిపోయింది. రాజీ.
నా కాళ్ళకు తీయం కదా, కానీ
మేకప్ చేసుకోలే మరి మీరు?
ఇంతే.
ఇంతేనా? మేకప్ చేసుకోవాలా? తెల్లగా వస్తుంది. అమూల్య మేకప్ ఎక్కువ చేసింది మీ ఇద్దరి కంటే. ఆవు.
మరి ఎట్లున్నది?
ఇలా ఆలోచించుతున్నారు, నా ఫుడ్ మంచిగా ఇట్లా చేయాలి, వీడియో తీయడానికి ఎవరు లేకుండే అని. అనుషక్క అయితే ఖుషిలో ఉన్నది ఇలా పసుపు పెట్టుకొని
పసుపు, అరే బాప్రే.
నవ్వుతున్నది టక్లీ అయితే ఖుషి.
వీడియో యూట్యూబ్‌కు
ఇక మీ వీడియో ఎప్పుడు సుఖ ఉంటది, నా ఫోన్లో లేకున్నా అందరి ఫోన్లో ఉంటది. ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు చూడండి. అవునా కదా ఫ్రెండ్స్, చెప్పండి.
ఇగో, ఈ పాయ పడు.
అదే बहिणीचे पडून त्याचे पड.
कोणाचे?
तिचे पड की.
మా అత్తమ్మ ఏమంటున్నదంటే ముందు చెల్లెలి కాలు మొక్కి మళ్ళా ఆలే కాలు మొక్కు అంటున్నది. అయ్యో.
అది అక్కడ అది నేను ఇట్లనే అసలు సీరియల్ నంబర్.
ఓలా అక్కడ.
మీ నలుగురు కోడలే మొక్కు. నలుగురు.
చిన్ని లేవు, అది ఇంకొక ఎటు పోయింది?
చిన్న
బేట ఎటు పోయింది? చిన్న బేట.
ఏ లడ్డు.
కూర్చుని జరిగేది.
నంబర్ 5 నంబర్‌ची शरीची होता, 6 नंबरची राजश्री होता. 5 नंबरची शरीची. 5 नंबर बघा.
ఇరు జోడు కాడలేకి. అవ్వ, అదొకటి, ఇదొకటి, అదొకటి.
అది
ఏమైంది, ఏమైంది?
అలిగిందట అగో శివ. శివరాణి అయితే అలిగింది. అటు ఇంకా చెప్పులు వేసుకుంటున్నారు ఇలా.
మేనమామ అయితే చెప్పులు వేస్తున్నాడు ఫ్రెండ్స్.
మరి మేనమామనే. మా నాన్నమ్మ.
లేదు బాపు, చెప్పులు ఓలా నంబర్, ఆళ్ళ నంబర్ లే, పడుతుంది మాకు.
వాళ్ళు తెచ్చేదరికి. నేను ఎప్పుడు తెచ్చేదరికి?
చెప్పులు వేసుకుంది, అయిపోయింది.
Number size correct number.
ఇప్పుడు చెప్పులు అమూల్యకి లేవు, అందుకోసం కొద్దిగా బాధపడుతుంది, కానీ ఏం అంటలేదు ఎవరికి, లేకుంటే కొడుతుండే అందరికి.
అరే, ते चटणी घे शंकर काकापासून मागो.
ఇవన్నీ శంకరు.
సురేష్ భాయ్.
काय होईना तुझी? तू मागे
एवढं काय काम होलं?
मी मोठी ठेवतोच नाही, नीट ठेवतो.
కొద్దిగా బయటికి వద్దాం, కొద్దిగా లాంగ్ వీడియో వస్తుంది.
కూర్చుండే పెట్టాలి.
చూసుకోవచ్చు, చూసుకోవచ్చు.
అరే, ఫోటో కాడు.
ఫోటో కాడు.
ఫోటో. ఓకే ఫ్రెండ్స్, ఒక ఫోటో అయితే తీసుకున్నా, వీడియో ఇది కానీ. వన్, టూ, ఇటు చూడండి అందరూ. One, two, three, camera action, click. వచ్చేసినాయి, రెండు ఫోటోలు వచ్చేసినాయి. వచ్చేసినాయి మన ఫోటోలు. One, two, three. Right. అదే ఫోటో బి ఆప్షన్, ఫోటో ఆప్షన్ ఉన్నది రా భయ్యా. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అనుకుంటున్నారు? అది పక్కకు పోయి తినేస్తారు ఆ రూమ్ లో. పక్కకు పోయి తింటారన్నమాట. అది తీసుకున్నాం ఇక్కడ.
మేనమామ ముందు ఒకటి తింటాడు.
అయిపోయింది, చాలా అయింది, ఖతం అయిపోయింది. ఇక తినిపోన్లే, ఇక పోయి వీడియో తీయ. తీయ, వీడియో తీయ. స్వీట్ ఉన్నదా? ఇంకా వాళ్ళు ఎందుకు లేస్తలేరంటే ఆ స్వీట్ సుఖ తీసుకుపోతారంట.
వాళ్ళు స్వీట్ ఇంకా ఇప్పుడు తింటున్నారు, స్వీట్స్ తీసుకొస్తా అంటున్నారు. నేను ఒక ఫోటో అయితే దించుతున్నా. ఓకే, కంప్లీట్. ఫోటో అయితే కంప్లీట్ అయిపోయింది. స్వీట్. వాళ్ళకి ఒకటి ఏమైతుంది, ఆ డబ్బానే కావాలి, అందుకోసం కూర్చున్నారు ఆడ. ఇటు చూడండి, స్మైల్ ప్లీజ్. ఇటు రాజేశ్వరి, ఇటు చూడాలా. One, two, three. Okay.
అదేం చేతి పెట్టింది అటు మీద.
ఓకే, ఓకే, వచ్చేసింది.
సరే, అలాగిచ్చేయి ఇక.
వచ్చేసింది, వచ్చేసింది, కంప్లీటెడ్.
नाही, फोटो काढू की तिथे ना.
Photo, photo, photo.
बोल ना, किती होय, काय नाही? काय?
अक्षता लायू.
పోలేలు వాళ్ళ చేతులకెళ్ళి తీస్తున్నారు ఫ్రెండ్స్. అందుకోసం వాళ్ళు కొంచెం బాధపడుతున్నారు. వాళ్ళ ముఖాలు చూసుకోవచ్చు. వాళ్ళ ముఖాలు చూసుకున్నట్టయితే ఎంత సాడ్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఎంత సాడ్ అయిపోయినాయి వాళ్ళ ముఖాలు. నేను చెప్పాను, వాళ్ళ ముఖాలు సాడ్ అయిపోతాయని నాకు తెలుసు ఫ్రెండ్స్. అందుకోసం నేను చెప్తున్నా మీకు. ఆ పోలేలు వాళ్ళు తీసుకుపోయి తింటా అనుకుంటున్నారు కానీ వీళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు చూసుకోవచ్చు, వాళ్ళ ఫేస్ ఫుల్ సాడ్ అయిపోయింది. సాడ్ అయిపోయారు ఫ్రెండ్స్, ఫుల్ సాడ్ అయిపోయిండు. ఆ పోలేలు ఉండే తినడానికి వచ్చిండు, అయిపోయింది. One, two, three, photo, action camera, action, click, చిక్. వీళ్ళైతే చూస్తలేరు, పోనీ చూడకపోయినా మా వీడియోస్ ఉన్నాయి. వాళ్ళ అమ్మ పెళ్లి చేసేస్తున్నావు ఏమంటున్నది.
పెళ్లి చేసేస్తున్నా. నువ్వే చేసి
అంటుంది అట్లా అయితే నాకు, నాకు కాదు వాళ్ళకు.
మొక్కు ఇంకొకసారి.
కాలు మొక్కుతున్నారు. ఫోటో అయితే ఇంకొకసారి ఫోటో తీస్తున్నా చూడండి, మీ ఇద్దరిది వస్తుంది, అందు ఎవరిది రాదు. One, two, three. Right, వచ్చింది. పాపం, ఇలా ఫేస్ చూస్తే నాకు ఫుల్ బాధ అనిపిస్తున్నది శిబిది.
అరే పాపం అటే పోతున్నది ఆమె, ఫోటోలో కాస్తలేదు. నాకైతే చాలా బాధ అనిపిస్తున్నది. వీళ్ళైతే దేవుడికి కాలు మొక్కడానికి పోతున్నారు రూమ్లో. వాళ్ళైతే దేవుడికి కాలు మొక్కడానికి పోతున్నారు రూమ్లో. నాకు శివికి చూస్తే బాధ అనిపిస్తున్నది. నాకు ఎట్లా చూస్తున్నారు అందరు కలిసి, అందుకోసం నేను ఫోటోలు తీయన్నా. కాలు మొక్కుతున్నారు, కాలు మొక్కుతున్నారు, మొక్కని దేవుడికి. మంచిగా మొక్కిల్లా?
అవును, మంచిగా మొక్కినా.
మీ ఫ్రెండ్స్కి బాయ్, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పులిగా. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో చూసుకోవచ్చు వీళ్ళు పాపం ఇప్పుడు ఏమన్నారు. పోండి పోండి, మీరు మీరు చేసుకోండి, పోండి. Hi friends, hello friends.
మరి కట్నం పెట్టండి, ఎట్లా తీస్తారు?
ఆగో, శివి ఇంకా ఇన్ని ఉన్నదా? శివి కనిపిస్తలేదు. సో ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? ఇంకా వీడియోస్ కొద్దిగా ఆగి నెక్స్ట్ వీడియో పెడతా, లేకుంటే లేదు. ఫోటో దించుతా. ఓకే ఫ్రెండ్స్. అయ్యో, ఫోటో దించినాగా, ఫోటో దించిన, ఆ దేవుళ్ళో దించిన, ఇంట్లో ఉన్నది. ఇంకా ఎవరిది ఫోటో దించాలా చెప్పండి, జల్దీ జల్దీ, ఏకదమ్ నంబర్.
లేదు, లేదు, ఓన్లీ ఇంకా ఇది.
ఫోటో.
ఇప్పుడు చూడు, అయింది. మా సపోటా సూపర్ తెచ్చి.
అమ్లికి పెట్టి, శివికి పెట్టాలి.
శివికే ఇవి చూపెట్టులియా?
ఇగో సూపర్ ఉన్నాయి.
శివికేనా అవి? ఇప్పటిదాకా ఏడ్చింది మరి.
వేసుకో బాబా, వేసుకో.
పోతున్నది ఆగు. వేసుకున్న దానికి పోతున్నది.
వేసుకోండి ఇక. మీరు పెట్టుకోండి ఇక. అవును, రబడి పట్టుకోండి. రబడి మీదనే ఉండండి.
టాక్లీ ఆయి మీ కుర్చీ మీద కూర్చున్నది ఆగు.
ఓ, ఏం రా ఛాయ? ఏం ముసలోళ్ళ కూర్చోవురా. లేకపోతే చిన్ని.
వీడియో కాల్ ఫోటో మారు.
మీరు కింద పెట్టుకోండి కదా. రా. అన్ని అన్న పెట్టు. అట్లా చూస్తున్నారు.
ఆ, అట్లానే చూస్తున్నారు.
వాళ్ళిద్దరికి పెట్టు, నాకేం కాదు.
పెట్టాడు, పెడతాడు. అబ్బో, చిన్న వినాయకుడు. మా తమ్ముడు కూడా.
వాళ్ళిద్దరు అంటున్నారు.
వాళ్ళిద్దరు మర్ర మేపు. అది లాస్ట్ మేపు.
లాస్ట్ కాదు.
లేకుంది మొక్కు.
మొక్కుల్లి.
ఏ, నీ కాలు మొక్కులే.
వాళ్ళ బిడ్డలకు మొక్కుకుంటాడు, బావాలకు మొక్కుతాడు.
అక్కకు మొక్కు.
అబ్బా.
మీ ఊరికి దొరకని.
ఓ.
మండలు వచ్చినాయి, మండలు.
మొట్టి మాయ్. మాయ్, మాయ్. మొట్టి మాయ్ బోలాలి, మొట్టి మాయ్.
నువ్వు మూలకే కూర్చుంటే అన్న ఇట్లా?
స్వీట్, స్వీట్ పెట్టు, స్వీట్, స్వీట్.
ఏ, కూర్చో, బస్ ఎక్కి.
కెమెరా అయితే 13 ప్రో మ్యాక్స్ आहे. కెమెరా म्हणाली. 13 प्रो मॅक्स कॅमेराला तू कॅमेरा नाही म्हणालीस. कॅमेरा లేదట, కెమెరా.
మమ్మీ
ఓకే, ఆగు, దించుతున్నా ఫోటో. 1, 2, 3. వచ్చింది, వచ్చింది. ఫోటో వచ్చింది. ఏక్ నంబర్ ఫోటో వచ్చింది. రాత్రి టీవీలో చూడు, సరేనా? టీవీలా చూస్తావా చూడవా? టీవీలా మంచిగా చెప్పు, చూస్తా చూడా? చూస్తా చూడా? శివి ఉన్నది, శివి అటు కొన కూర్చున్నది. అమూలి తోటి ఫోటో. ఒక్క నిమిషం, ఫోటో నంబర్కి దించుతున్నా.
సూపర్ తీస్తుంది చిన్ని.
వచ్చింది, వచ్చింది. సైలెంట్.
ఏ, ఒక్క బస్సు ఉన్నది ఇప్పుడు. ఫుల్ మంది.
మంచిగా ఉన్నారు.
అదే మా పండుగ ఉన్నది.
వాళ్ళు మంచిగా ఉన్నారు.
దేవుళ్ళ ఫోటో నిల్చున్నారు.
మేము మా మేనమ్మ రాకపోయాను, మేము చూస్తున్నాం. ఓకేనా, పెద్దనాన్న, ఓకే.
ఇక్కడ ఒక్కళ్ళు, అక్కడ ఒక్కళ్ళు.
మరి అట్లనే ఒప్పుకుంటారా?
ఓ, లైన్.
వీళ్ళకి రేపే అన్నం ఇయ్యాలి, లేదు కదా.
రేపేనా, ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే రాలే.
అక్క మరి.
వాళ్ళకి అన్నం పెడితే
అంగడి.
అయిపోయింది, లేపేసి.
లేపేసుడే నాయగా?
ఇంకా ఉంచుకో మరి.
లేపేసుడే. లేపేసుడే అట ఇక. మీ కాదు. కనిపిస్తున్నానా నేను? జాలే.
ఏ, రింపిన ఇప్పటిదాకా రింపిన అన్నే కూర్చున్నా నేను.
ఏ, రింపిండు ఇప్పుడు.
గేలి అత్త.
ఏ, లేకి
మోర్ లేదు మీకు. మేము వచ్చిన
ఏ కేవలాలి మనం.
బాగా తీసుకుని వెళ్ళిపోతా.
నీ బావ, నీ బావనే. బావని కాదు, భవానా. భవానా.
దిగుండి, దిగుండి, ఫోటో దిగుండి.
సురేష్.
ఏరా రే? ఫోటోలు తీస్తున్నా, ఫోటో దించుతున్నా. ఖాళీ బస్, ఖాళీ బస్, त्याच्यात टेन्शन नाही. खाली बस, खाली बस. हा. చూడండి ఇటు, వన్, టూ, త్రీ. శివి, ఎటు చూస్తున్నావు? అటు కాదు, ఇటు చూడు. ఓకే, వచ్చింది, వచ్చింది. రైట్. Super, super. ఒకటా కలిగి నిలబడుతున్నారా? నిలబడండి, ఫోటో దించుతా.
फोटो मध्ये आहे बघ.
One, two, three, action. వచ్చింది. రైట్.
अरे वा, किती भारी दिसला रे.
సూపర్, సూపర్, వచ్చినాయి, అందరి వచ్చినాయి.
ఫోటో దిగు, కితే, కితే, కితే లావత్యా. రండి, ఫోటో తీసుకో.
ఇంకొక ఫోటోవా? ఇంకొక ఫోటో దించుతున్నా. ఇంకొక ఫోటో అట. ఇంకొక ఫోటో దించుతున్నా, అందరు చూడండి. One, two, three, camera action. చూడండి అందరు ఇటు. రైట్, వచ్చేసిన అందరి.
अहो, ती ताटा.
సుట్టం అట, సుట్టం. Photo, photo. ఇటు జరుగుండి, ఇటు జరుగుండి. రైట్. अर्धा చేతి మగ. చూడండి, అందరు ఇటు చూడండి. సరక్కి మధ్య మధ్య. One, two, three. Right, వచ్చింది.
సో ఫ్రెండ్స్, అందరూ మాత్రం బయటికి వెళ్ళిపోతున్నారు. నేను ఇప్పుడు ఇంకా ఫోటోలు తీస్తున్నా.
నేను అమ్ముల్ పక్కనే ఉంటా.
ఓ, సర్కా, సర్కా. ఫోటో దించుతున్నా, ఇటు చూడండి అందరూ. రైట్. చూడండి ఇటు. One, two, three. Right, right. ఇది రాజు, ఇటు చూడు. అందరు వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు, అందరూ. ఫోటోలో రాకన్నా వీడియోలో వస్తారు.